హాయ్ అండి, welcome to my channel Anuraga Swaralu. Please subscribe and share and like my channel అండి. ఇంతకీ ఈరోజు నేను మీకు స్ట్రాబెర్రీ తోటలు చూపించబోతున్నాను. నా చేతిలో బుట్టలో పళ్ళు చూసారా, ఎన్ని పళ్ళు కోసాము చూసారా? ఇగోండి, ఇవే తోటలు చూసారా. బురద బురద. ముందు రోజు రాత్రి చాలా పెద్ద వర్షం వచ్చిందండి. అయితే సాటర్డే బాబుకు సెలవు కదా, సండే ఇంకా రష్ ఉంటుంది, అందుకని సాటర్డే తీసుకెళ్ళమని అడిగామన్నమాట. ఒక తోటలు చూడాలి, స్ట్రాబెర్రీలు అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి స్ట్రాబెర్రీ అంటే ఎంతో ఇష్టం నాకు. అయితే మా వదిన గారు నేను అడిగితే బాబు సరే తీసుకెళ్ళాడు. అయితే మార్నింగ్ మార్నింగ్ వెళ్తే అక్కడ మంచిగా ఉంటుందట, మంచి మంచి పళ్ళు కోసుకోవచ్చు. అయితే మార్నింగ్ చాలామంది వచ్చి, మేము వెళ్ళేసరికి 12 అయిపోయింది. అప్పటికే చాలామంది వచ్చి కోసుకుని వెళ్ళిపోయారు. ఇంకేవో కొద్దిగా ఉన్నాయి, ఉన్న వాటినే అట్లాగా కోసుకుని వచ్చాము. మంచి మంచి పళ్ళు ఉన్న దగ్గర అంతా బురద బాడి. ఇదిగోండి ఈ బాస్కెట్ ఉంది చూసారా, చేతిలోను మా కోడలి చేతిలో ఉంది. ఈ బాస్కెట్ కొనుక్కోవాలన్నమాట అక్కడ. ఇది ఒక $4 అండి ఒక బాస్కెట్. 2 బాస్కెట్లు కొన్నాం, చాలా ఉంటాయేమో అనుకుని. చూసారా, అదిగో స్ట్రాబెర్రీ చూసారా ఎంత బాగుందో. మంచి పళ్ళు కొన్ని దొరికినాయిలేండి, ఇంత పెద్దవి. కొన్నే దొరికినాయి. అప్పటికే లేట్ అయిపోయిందని చెప్తున్నాను కదా, ఇంకా చాలా లేట్ అయిపోయిందనమాట మేము వెళ్ళేసరికి. ఇదిగో బాడీ, ఈ బాడీ బురద తొక్కుకుని ఎక్కడ వెళ్తామండి. మళ్ళీ ఆ కాళ్ళతో ఎక్కితే కారంతా పాడవుతుంది, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఉండవు, ఎందుకు వచ్చిన బాధలు. అందుకని ఈ బాడీలోకి వెళ్ళలేదన్నమాట మేము. అలాగే ఎక్కడో మధ్య మధ్యలో దొరికిన వాటిని అట్లా కోసాము. కాకపోతే ఏంటంటే కొన్ని పుచ్చులు ఇగో చూసారా, అంత మంచి మంచివి కొన్ని దొరికినాయి. ఎలా కోస్తున్నాను, నేనే కోస్తున్నాను. చాలావి నేను, మా కోడలు, మా వదిన గారు అందరూ కోసారు. ఏంటో సరదా అనిపించింది అట్లా స్ట్రాబెర్రీ తోటలోకి వెళ్ళి ఆ పళ్ళు కోసుకోవడం. కాకపోతే మనం తినకూడదండి అక్కడ తింటే వాటిల్లోని చిన్న పురుగు ఉంటాయి కొన్నిట్లకి పైన. అవి ఏంటంటే బేకింగ్ సోడా వెనిగరు కలిపిన నీళ్ళల్లో 10 నిమిషాలు ఉంచి కడిగి అప్పుడు మళ్ళీ మంచినీళ్ళలో కడుక్కుని అప్పుడు తినాలి. దానిపైన కూడా చిన్న నూగులా ఉంటుందన్నమాట, అది కూడా కొంచెం మనకి త్రోట్ ఇన్ఫెక్షన్లు అవి వస్తాయి. వాడు ముందే బోర్డు కూడా పెట్టేస్తాడు అక్కడ, ఎవరు తినకూడదు, పచ్చి పళ్ళు కొయ్యకండి, పచ్చివి కొయ్యకూడదు అనమాట. మనం బాగా రెడ్ కలర్ వచ్చి మంచిగా అయినవే కొయ్యాలి. కానీ చాలామంది అలా వేస్ట్ చేస్తున్నారండి, కోసి పాడేసి ఏవో కన్నాలు ఉన్నాయని. ఈ వర్షానికేమో పైన కొంచెం పొరపరలు లెగిసి అట్లా ఉన్నాయి. అయితే ఇవి మేము ఫస్ట్ ఏంటంటే కొంచెం లైట్ కలర్లో ఉంటాయి అన్నమాట, లైట్ గ్రీన్, తర్వాత ఇలా రెడ్గా అవుతాయి. చూసారా, మంచి మంచి పళ్ళు ఉన్న దగ్గర అంతానేమో బురద ఉంది. ఎలా వెళ్తాం, వెళ్ళలేం. ఆ బురదలో కాలేస్తే దిగిపోయేది.
చూసారా, ఏవో గడ్డేవి పెరిగిపోయినాయి అందులోని. తోట అయితే చాలా పెద్దదండి, చాలా పెద్ద తోట. ఇంకా జనాలు అందరూ పిల్లల్ని వేసుకుని వచ్చి ఇదొక సరదా అన్నమాట. ఇక్కడ చాలామంది ఎక్కువగా చూసారు ఎన్ని పళ్ళు, అక్కడంతా నీళ్ళు, బురద, అందులోకి ఎలా వెళ్తాం మనం, వెళ్ళి ఎలా కోసుకుంటాం. అదిగో అన్ని మంచి పళ్ళు అక్కడే ఉన్నాయి. ఎక్కడ మరి ఇంకా మేము ఇంకా వచ్చాం కదా లోపలికి అనేసి ఇంక సరే అంతా తిరిగామన్నారు. చూసారా ఎంత పెద్ద తోట ఉందో, అదనమాట. చాలా పెద్ద తోట అండి. ఇక్కడ ఇలాగే పళ్ళ తోటలు అన్నీ ఉంటాయి. ఎవరికి కావాల్సిన పళ్ళు వాళ్ళు కోసుకుని బయటకు వచ్చాక మళ్ళీ తూకం వేయించుకోవాలన్నమాట. అదిగో ఒక మంచిది దొరికింది నాకు. ఆ పచ్చి చూసారా ఎలా లైట్ కలర్లో ఉన్నాయి అవి. మంచి తయారైందేమో రెడ్గా మంచిగా బాగుంటాయి. అలాగే అంతా అలా వెతుక్కుంటా తిరిగాము. ఎక్కడో ఆకుల చాటున దొరికేవి ఒక్కొక్కటి. అదిగోండి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బాగాలేదన్నమాట. ఈ వర్షానికి అది కొంచెం పైన పొప్పరది లెగిసిపోయి అట్లా ఉన్నాయి. కానీ ఇదొక ఎక్స్పీరియన్స్ అన్నమాట, సరదా సరదాగా అలాగా. ఆ బుట్ట ఒక్కొక్కటి $4 కదండి, 2 బుట్టలు కొనుక్కున్నాం. ఏంటి చాలా పళ్ళు దొరికేస్తాయి అనుకుని. ఏదో మధ్యలో అలా నాకు కొన్ని కొన్ని దొరికేవి. అదిగోండి కోసాను కొన్ని పళ్ళు, అలాగే బాగా వెతికి వెతికి కోసామన్నమాట. ఏదో చిన్నపిల్లల్లాగా మేము కూడాను ఎక్కడ పళ్ళు ఉన్నాయా ఏంటి అని వెతుక్కోవడం, కోసుకోవడం, ఇదంతా కూడా భలే సరదాగా ఉందండి. ఏంటో జీవితంలో కొన్ని కొన్ని అట్లా ఏ టైంకి ఏది రావాలో అదే వస్తాయి. మనం ఇండియాలో మనకి బోల్డ్ ఉంటాయి, ఇంత కాకపోతే ఇంత తీరిక టైము ఏంటో అక్కడ ఇలా స్పెండ్ చేయలేము అంతే. ఈ దేశం కాని దేశం వచ్చి ఇక్కడేమో టైం అంతా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఏంటేంటో అదిగో మా బాబు చూసారా తీస్తున్నాడు, నాకు వీడియో తీస్తున్నాడు వాడు. అదిగో చూడండి అందరూ ఎలా కోసుకుంటున్నారో, పెద్దోళ్ళు పిల్లలు. ఇక్కడ పెద్దోళ్ళు కూడా పిల్లలు అయిపోతారనమాట అండి తోటల్లోకి వచ్చేసరికి. అలాగే బుట్ట నింపామనుకోండి, ఎలాగోలాగ మా వదిన గారు నేను కలిసి ఒక బుట్ట నింపాం, ఒక బుట్ట ఖాళీగానే ఉంది. అయితే అవన్నీ కూడా మళ్ళీ తూకం వేయించాలి. లాస్ట్లో తూకం వేస్తే ఒక LB $8 అండి. అలా 4 LB వచ్చినాయి అనమాట మేము కోసిన పళ్ళు. ఆడికి $32 కట్టి మా పళ్ళు మేము తెచ్చుకున్నాం. బుట్టలు కూడా మనకే ఇచ్చేస్తాడు లాస్ట్లో. ఇంకా ఒకసారి వాడిన బుట్టలు ఇంకా వాళ్ళు వాడరనమాట, ఇచ్చేస్తాడు. ఆయన క్లైమేట్ కూడా బాగుందండి, మబ్బులు మబ్బులు ఉండి చక్కగా ఎండ వస్తా మబ్బేస్తా అట్లా ఉందన్నమాట క్లైమేటు. అవిగోండి మధ్య మధ్యలో ఎండ వచ్చినప్పుడు మాత్రం అస్సలు ఉండలేకపోయాం, అంతే ఎక్కువ తీక్షణంగా ఉంటుంది ఇక్కడ ఎండ కూడా, మనకి డైరెక్ట్గా తగిలినట్టు ఉంటాయి సూర్యకిరణాలు, ఉండలేము ఎండకి.
అలా అని చలికి ఉండలేం. మనకేనేమండి, ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలం ఉంటుంది. మూడు కాలాలు మూడు రకాలుగానే ఉంటాయి, బాగుంటుంది. ఇక్కడ మొత్తం మూడు కాలాలు కలిసి ఒకసారే. కొన్ని రోజులైతే ఇంక అసలు ఎండే ఉండదండి. ఎలా ఉంటుంది ఏంటో. అమెరికా అమెరికా అని పిల్లలు ఇంత దూరాలు వచ్చేసి ఇక్కడ ఉండి ఏంటో అర్థం కాదు. పేరెంట్స్ని వదిలేసి ఎంతమంది పిల్లలండి అందరూ. మన డెలాస్లో అయితే ఇంకా మన తెలుగు వాళ్ళకి ఇంక కొదవే లేదనమాట. ఎలా ఉన్నదంటే ఇంకేదో కూకట్పల్లిలో ఉన్నట్టే ఉన్నారు అందరూను. ఇంకా అలానే ఉంది ఇక్కడ. ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు పిల్లలు అందరూ చూసిన పలకరిస్తారు. మనం చీర కట్టుకుని బయటికి వెళ్ళామనేసరికి ఈ ఆంటీ ఇండియా నుంచి వచ్చింది, బొట్టు పెట్టుకుంది, చీర కట్టుకుందని మనల్నే పలకరిస్తారు. చూసారా ఎన్ని కోసానో అదనమాట.